దివ్యాంగులకు బస్సు పాసులు అందించారు మాజీ రైతు సమన్వయ సమితి అధ్యక్షులు కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య. గోస్కుల సదయ్య మీడియాతో మాట్లాడుతూ, సోమవారం రోజున ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో సుల్తానాబాద్ మండలంలోని కదంబపూర్ గ్రామంలో ఉన్న దివ్యాంగులందరికీ బస్ పాసులు తీసుకువచ్చి ఇచ్చాను. వారు దివ్యాంగులు కాబట్టి బస్ డిపోకు, బస్ స్టేషన్కు వెళ్ళలేక వారు చాలా ఇబ్బందులు పడుతుంటే ఆ ఇబ్బందులను నేను చూడలేక నేనే స్వయంగా ఈ గ్రామంలో ఉన్న వారందరి సర్టిఫికెట్లు తీసుకొని అందరికీ బస్ పాసులు తీసుకువచ్చి ఈరోజు అట్టి బస్సు పాసులను పంపిణీ చేశానని మాజీ రైతు సమన్వయ సమితి అధ్యక్షులు కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య అన్నారు. దివ్యాంగులందరూ గోస్కుల సదయ్యకు కృతజ్ఞతలు తెలుపుతూ గ్రామస్తులు కూడా అభినందించారు.
అందరు చూపెట్టరు అట్లా, అందరు చూపెట్టరు, అటు చూడు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం కదంబపూర్ గ్రామంలో గత కొన్ని సంవత్సరాల నుంచి మరి వికలాంగులకు, మహిళా వికలాంగులకు కానీ, మగ మగ వికలాంగులకు కానీ అందరికీ మరి గత సంవత్సరం నుంచి నేను సేవా కార్యక్రమం మరి బస్ పాసులు తెచ్చి గోదావరి డిపో పోయి మరి వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు కాబట్టి డిపోకి వెళ్ళి నేను వీళ్ళ బస్ పాసులు సంవత్సరానికి ఒకసారి బస్ పాసులు తెచ్చి వీళ్ళందరికీ మా గ్రామంలో వికలాంగులందరికీ వికలాంగులు అందరికీ బస్ పాసులు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఈ మధ్యలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సందర్భంలో దేవుని దయ వల్ల మరి ఇప్పుడు మహిళా వికలాంగులకు మొత్తం బస్సు ఫ్రీ బస్సు అయింది కాబట్టి మరి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్తూ మహిళలందరూ సంతోషపడుతూ ఉన్నారు. మరి ఇప్పుడు మగ వికలాంగులకు అందరికీ మరి నేను వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు కాబట్టి నేనే డిపోకి వెళ్ళి ఇక ఇరవై ఐదు మందికి వికలాంగులకు బస్సు పాసులు కొట్టించి నా సొంత ఖర్చుతో చేయడం జరుగుతూ ఉంది. మరి ఇటువంటి సేవా కార్యక్రమాలు మరి మరి మరెన్నో చాలామంది చేయగలరని, నన్ను చూసి చేయగలరని, ఆదర్శంగా తీసుకొని చేయగలరని నేను ప్రతి సంవత్సరం సేవా కార్యక్రమం మొదలు పెడతా ఉన్నాను. మరి గత ఊరు గ్రామం గ్రామంలో ఉన్న ప్రజల కోసం సొంత ఖర్చుతో ఖర్చులతో ఇలా అందరికీ కార్డులు కొట్టడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి సేవ సేవా కార్యక్రమం చాలా మరెన్నో చేస్తా. ఎవరికి ఇంకా పింఛన్లు ఉన్నా ఏది ఉన్నా కూడా మరి మన అందుబాటులో నేను తప్పకుండా అందరికీ నేను ముందుండి చేయగలుగుతానని అందరికీ చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఇంతకుముందు కూడా నేను గతంలో నేను ఎంపీటీసీగా పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా నాకేమైనా దేవుని దయ వల్ల అవకాశం, ప్రజల అవకాశం ఇస్తే తప్పకుండా ఇటువంటి కానీ పింఛన్లు కానీ వికలాంగులు కానీ ఏ కార్యక్రమాలు ఉన్నా కూడా నేను ముందుండి అందరికీ సేవగా ఇంకా పెద్ద ఎత్తున సేవలు చేసి వాళ్ళకి అందుబాటులో ఉండి ముందుండి పనిచేస్తానని అందరికీ ఇలా ఇలా గ్రామంలో అన్ని వికలాంగులకు ఇలా వికలాంగులు కార్డులు పంచడం జరిగింది గ్రామ పంచాయతీ ముంగట. మరి ఇంకా ఈ ఊళ్ళో కాకుండా ఇంకే ఊళ్ళో ఉన్నా కూడా నాకు సంప్రదించగలరు. నేను అందరికీ వికలాంగులకు అందరికీ బస్సు బస్సులు తెచ్చి ఇవ్వగలనని చెప్తా ఉన్నా.